బాగా ఆలోచిస్తే నిజమే అనిపిస్తుంది మా నాన్న చెప్పిన మాట. ఆ మాటను తలుచుకుంటేనే బుర్ర బద్దలైపోయేలా ఉంది. నేనే కాదు, నాతో పాటు ఆ రోజుల్లో ఇరవై మందికి పైగా ఈ జూదాన్ని అలవాటు చేసి అన్ని కుటుంబాలు రోడ్డుపై పడేలా చేసిన వ్యసనం ఈ జూదం. వద్దు మిత్రులారా, ఇక వద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇది నా మాట కాదు, నా విన్నపం. ఇది నా జీవితకాల అనుభవం విన్నపం. ప్లీజ్ వదిలేద్దాం, వదిలేద్దాం, ఈ మాయా జూదాన్ని వదిలేద్దాం. రోజు ఏదో ఒక న్యూస్ పేపర్లోనో లేదా సోషల్ మీడియాలోనో చూస్తూనే ఉన్నాం. జూదం వల్ల అప్పులు చేసి ఆత్మహత్యలు, నిండు ప్రాణాలు, నిండు జీవితాలు వందల మంది, వేల మంది ఈ మాయా జూదం వలన రోజు పోతూనే ఉన్నాయి. ప్లీజ్, ఇదే నా ఆవేదన. అందరినీ వేడుకునేది ఒకటే, ఈ మాయా జూదంలో పడి మీ జీవితాలను మసి చేసుకోవద్దు. మాయాజూదం, మాయాజూదం, మాయాజూదం మనకొద్దు, వద్దు. అసలు ఎందుకు ఇప్పుడే చెప్తున్నా అంటే ఈ వీడియో గురించి. ఇక నాలుగైదు రోజుల్లో మళ్ళా ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది, అర్థమైంది కదా. ఈ జూదం మెయిన్ అదే.